ఈ రెండిట్లో వేలు ముట్టుకొని చెప్తాను.
ఎందుకు?
ముట్టుకొని చెప్తాను.
సరే.
మీరు ఇందాక అలా వెళ్ళి హోటల్లో ఓ చలాకీ అయిన అబ్బాయిని కలిశారు, అవునా?
చాలే నీ జ్యోతిష్యం. ఆయన ఇందాక నన్ను ఇంటి దగ్గర దింపారు. నువ్వే కిటికీలోండో చూసుంటావు, అవునా?
నాలుగేళ్లు ఋషికేశంలో ఉండొచ్చిన అమ్మాయి గారు, నా శక్తిని తక్కువగా ఊహించకండి. పోన్లేండి, ఇంకోసారి ఇంకో వేలు ముట్టుకొని చెప్తాను.
సరే చూద్దాం ఏం చెప్తావు.
ఆ అబ్బాయి మంచితనం, మాట తీరు మీకు నచ్చింది అవునా?
అవును.
ఆ అబ్బాయి కూడా మీకు నచ్చాడు అవునా? పోన్లేండి అమ్మాయి గారు, మీకు మాటల్లో చెప్పడానికి సిగ్గా ఉంటే చేతల్లో చూపించండి. నేను ఆ అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒళ్ళంతా కళ్ళు చేసుకుని మీకోసం ఎదురు చూస్తుంటాం. మీకు అబ్బాయి నచ్చితే పచ్చ చీర కట్టుకుని, నచ్చకపోతే ఎర్ర చీర కట్టుకుని అరగంటలో మీ మేడ మీదకి రండి, ఎదురు చూస్తుంటాం. ఎదురు చూస్తుంటాం అమ్మాయి గారు, తప్పకుండా వచ్చేయాలి. వస్తున్నారు.
పచ్చ చీర ఎర్ర చీరనా?
అవును, మీరు మా అమ్మాయి గారికి నచ్చారు, ఆవిడ తప్పకుండా పచ్చ చీర కట్టుకొస్తారు. మరి మా అమ్మాయి గారు మీకు నచ్చారో లేదో నాకు చెప్పనే లేదే.
అంటే చెప్పడానికి కొంచెం సిగ్గేస్తున్నట్టుగా ఉంది రాంపండు.
పోనీ మాటల్లో చెప్పడానికి సిగ్గా ఉంటే చేతల్లో చూపించండి. మా అమ్మాయి గారు మీకు నచ్చితే లేచి నిలబడండి. అబ్బో, అంతగా నచ్చారా? కూర్చోకండి, పదండి.
ఎక్కడికి?
సిగ్నల్ చూపించడానికి.
అద్దంలో నా మొహం నాకే నచ్చదు రాంపండు, కోతి మొహంలా కనిపిస్తుంది. ఈ ఫేస్ ఆవిడకి నచ్చుతుందంటావా?
కోతి మోహన్లా మీకు కనిపించే మీ మొహంలోనే ఆవిడ కోటి మన్మతులు కనిపిస్తారు బాబు. మీరేం డీలా పడకండి.
నాకు టెన్షన్ పెరిగిపోతుందయ్యా. ఎర్ర చీర వస్తుందో పచ్చ చీర వస్తుందో. రాంపండు, నా ఆశల ఢమాల్ ఎర్ర చీర.
ఆ ఎర్ర చీర ఎర్రి మొహం నా తాలూకు పిల్లండి బాబు, మీకేం భయం లేదు. కళ్ళు తెరవండి, కళ్ళు తెరవండి
భగవాన్, ఈ దేశంలో ఉన్న ఎర్ర చీరలన్నీ రిబ్బన్ ముక్క సైజులో చించేయి తండ్రి.
బాబు. పచ్చ చీర, మీ ప్రేమకి గ్రీన్ సిగ్నల్ చూసుకోండి.
ఇహ కాంతాల గచ్చామి నయే భూపాల ఇహం మహిసాల గచ్చామి బబ్రు బహువిధ పిచ్చామి యాహూ.
లక్ష్మి గారు, ఏడు వేలకు వెయ్యే ఇచ్చారు, మిగతా ఆరు వేలు ఇస్తారా? ఆడియన్స్ పే చేయాలి.
డబ్బు తెచ్చా, ఇస్తా కదా. ముందే ఇస్తే మీరు సగంలో సన్మానం ఆపేస్తే ప్రారంభించండి, మధ్యలో ఇస్తా.
సరే, మీరు అలా కుర్చీలో కూర్చోండి.
సభకు నమస్కారం. వేదికను అలంకరించిన కళాశూన్య బిరుదాంకితులు శ్రీమతి లక్ష్మి గారిని గురించి వారి ప్రతి సన్మానానికి విధిగా వచ్చే మీకు ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. వారి ప్రతిభ ఎంతటిదంటే తెరలేచేసరికి వారికి మేము దండలు వేస్తాం మేము దండలు వేస్తామని వేలాది జనం విరుచుకుపడుతున్నారు. రండి, త్వరపడండి, దండలు వేయండి.
నమస్తే.
నమస్తే.
Thanks. నమస్కారం. నమస్కారం. మళ్ళీ కలుద్దాం.
నమస్కారం.
నమస్తే. అలాగే. నమస్తే.
జనం వెళ్ళిపోతా ఉంటున్నారు, డబ్బు ఇవ్వండి.
ఇస్తా. డబ్బు పోయిందండి.
నాటకం ఆడకండి, మర్యాదగా డబ్బు ఇవ్వండి.
నిజంగానే పోయిందండి.
సరే, ఏం జరుగుతుందో చూడండి. మహాజనులారా, శ్రీమతి లక్ష్మి గారు మన సభకు ఆరు వేల రూపాయలు విరాళంగా ఇస్తానని ఒప్పుకుంది. ఇప్పుడు డబ్బు పోయిందని తప్పుకుంది. ఆ కారణంగా నేను మీకు డబ్బు ఇవ్వలేను. అంచేత మీరంతా మహోత్తుంగ తరంగాల్లా కదలి రండి, దండలు వేసిన చేతులతోనే దండించండి. రండి రండి రండి.
అమ్మో, అయ్యో అమ్బాబోయ్, అమ్మో రాళ్ళతో కొట్టద్దు, అమ్మో నా మాట వినండి, చెప్పులతో కొట్టద్దు ప్లీజ్. అమ్మో అయ్యో బాబోయ్.
ఎంత ప్రమాదం తప్పిందో చూసారా అమ్మగారు?
నిజానికి వాడు సన్మానం చేసేది మీ డబ్బుకు కానీ మీకు కాదు అమ్మగారు.
ఎన్నిసార్లు ఆ ఎదవలు ఏదానా డబ్బు పోశారు, ఒక్కసారికి డబ్బు లేదనేసరికి ఆ సచ్చినోళ్ళు ఎంత రిచ్చిపోయారో చూసారా అమ్మగారు?
మిమ్మల్ని అనరాని మాటలు అన్నారమ్మా, పనికిరాని వెధవలు.
అన్నట్టు అమ్మగారు, ఇందాక గొడవలో ఎవడి జేబులోంచో జారి పడిపోతే ఈ నోట్లు కట్టి తీశాను, మీదేనేమో చూడండి.
అమ్మగారు, ఇంకొక్కసారి ఆ తలకు మాసిన సన్నాసులు సన్మానం అంటూ మీ దగ్గరికి వస్తే వాళ్ళని.
రాంపండు ఆపు, కారాపు.
ఏంటమ్మగారు, ఏం జరిగింది? అయ్యో అయ్యో, అలా చేయకండి అమ్మగారు.
ఇంకోసారి నేను సన్మానానికి ఒప్పుకుంటే ఇలాగే నీ చెప్పుతో నన్ను కొట్టు రాంపండు.
అయ్యో తప్పు అమ్మగారు, అలా అనకండి. రండి, చెప్పులేసుకోండి అమ్మగారు, రండి.
రండి అమ్మగారు, రండి.
కార్లో కూర్చోండి అమ్మగారు, రండి ఇంటికి వెళదాం.
ఊబిలో కూరుకుపోతున్న ఇద్దరు మనుషులు విడివిడిగా ఉంటే ఇద్దరూ మునిగిపోతారు. ఒకరికొకరు తోడైతే ఇద్దరికి బతికే అవకాశాలుంటాయి.
అంచేత మీరందరూ
హరికథ మొదలెట్టకు, నేను మాట్లాడుతున్నాను కదా.
ఓ అబ్బో పెద్ద గొప్ప.
మీ జేబులో వంద రూపాయలు ఉన్నాయనుకోండి, రోజుకు మీ ఖర్చు రూపాయి అనుకోండి, వంద రోజులు దర్జాగా బతకచ్చు. కానీ నూట ఒకటో రోజు, ఆ రోజు మీ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో ఊహించండి. అదే మీరు వంద రోజులు పూర్తయ్యేలోపు సంపాదించి నిలవేసుకున్నారనుకోండి, నూట ఒకటో రోజు కూడా మీకు పండగ రోజే అవుతుంది. అవునంటారా?
అవును అవును, నిజమే.
మీరు నలుగురు రెండు జంటలు అవుతారు. రేపు మీకు పెళ్లి అవుతాయి, ఏడాదిలో పిల్లలు పుట్టుకొస్తారు. వాళ్ళని ఎలా పోషిస్తారు? పాపాయికి పాల డబ్బా కావాలన్నా, దగ్గుమందు కావాలన్నా ప్రతిదానికి పెద్దవాళ్ళని అడగడానికి మీకు చిన్నతనంగా ఉండదు. అందుకే మీరందరూ ఏదైనా ఉద్యోగం చేసి మీ కాళ్ల మీద మీరు నిలబడితే ఎవరిని యాచించకుండా దర్జాగా బతకొచ్చు.
నిజమే రాంపండు, నాకేదైనా ఉద్యోగం చూపించు, నేను ఉద్యోగం చేస్తాను.
వాళ్లతో పాటు నేను ఉద్యోగం చేస్తాను.
నేను చేస్తాను రాంపండు.
అది ఇప్పుడు మీ ముగ్గురు నాకు ముద్దొత్తున్నారు.
అమ్మ తల్లి విచిత్ర, కావాలంటే ఇద్దరు ఆడవాళ్ళని ముద్దెట్టుకో. కృష్ణబాబు గారిని ముద్దెట్టుకుంటే ఇటు నేను, అటు అమ్మాయి గారు నేను పీక్కు తింటాం.
పదిహేను లక్షల చిల్లర తేడా వచ్చిందా?
అవును సార్, ట్రయల్ బ్యాలెన్స్ టాలీ చేసి చూశాను, పదిహేను లక్షల అరవై వేల దాకా తేడా ఉంది.
ఇన్నాళ్ళు ఇంటి విషయాలు పట్టించుకోనందుకు నాకు తగిన జుర్మానాయే ఆడిటర్ గారు.
మీరు ఒకసారి బాబు గారితో మాట్లాడి చూడండి సార్.
మాట్లాడవలసింది బాబు గారితో కాదు. సాయంత్రం మీకు ఫోన్ చేస్తాను, వెళ్ళండి.
అలాగే సార్, వస్తాను.
రండి మామయ్య గారు రండి, ఓ దోసేస్తారా?
నువ్వు తిన్నా ఆయన, నువ్వు తిను. తిండి తింటున్న వాడిని తిన్నగడ్డిని గురించి నిలదీయటం అంత మంచిది కాదు. నువ్వు గాని.
ఏమిటి మీరు?
నిన్ననే మొదటిసారిగా లెక్కలు చూశాను, పదిహేను లక్షల పైగా తేడా వచ్చింది.
అరే అసలు పైసా కూడా తేడా రావడానికి వీలేదు మామగారు.
వచ్చిన తేడా పైసల్లోనో రూపాయల్లోనో వేలల్లో అయితే సర్దుకుపోయేవాడిని, కానీ లక్షల్లో వచ్చింది తేడా. ఏం చేసావు ఆ డబ్బు?
నేనా?
నువ్వేరా రాస్కెల్, అన్నం పెట్టి చేతులు నరికేసే దౌర్భాగ్యుడు నువ్వు. చెప్పు, ఏం చేసావు ఆ డబ్బు?
మామగారు నోరు జారుతున్నారు.
ఇప్పుడు జారిన నోరేరా? అవసరం వస్తే చేయి జారిన ఆశ్చర్యపడవసరం లేదు. వీడొక తాగుబోతూ లెక్కపత్రం అడగడన్న దురుద్దేశంతోనే కదా ఇష్టం వచ్చాడు తగలేసావు.
మామగారు పెద్దలు మర్యాద మర్చిపోతున్నారు. ఆ డబ్బు గురించి నన్ను అడుగుతారే, మీ పాత మేనేజర్ స్వాహా చేస్తుంటాడు.
నోర్మి, పార్థసారథను ఒక్క మాట అన్నా పురుగులు పడి సస్తావురా దౌర్భాగ్యుడా. ఆయన మీద లేని నేరం మోపి ఇంటి నుంచి బయటికి గెంటించింది నువ్వు. ఆ అడ్డు తొలగ్గానే అడ్డు అదుపు లేకుండా నా డబ్బుని బజార్ మనుషులకి, గుర్ర పందాలకి విచ్చలవిడిగా తగలేసింది నువ్వురా.
మామగారు
షటప్! ఆ మాట అన్నావంటే నాలుగు చీరేస్తాను. నా కూతురికి మొగుడు అన్న జాగ్రత్త వదిలేస్తున్నాను. మళ్ళీ నా ముందు ఉండటానికి వీల్లేదు. పో ఇక్కడి నుంచి, పో.
లక్ష్మి, లక్ష్మి, మీ నాన్నగారు.
అంతా విన్నాను. మా నాన్న చెప్పిన పని చేయండి.
లక్ష్మి,
నా చెల్లెల మీద మీరు చేయి వేయడానికి ప్రయత్నించిన రోజే నేను మీ పక్షాన మాట్లాడి ఎంత తప్పు చేశానో ఇప్పుడు అర్థమైంది. నాన్న, ఇలాంటి భర్త నాకు అక్కర్లేదు, పంపించేయండి.
విన్నావురా మాట? నీ భార్య ఈ భర్త నాకు అవసరం లేదు అనే స్థితికి వచ్చిందంటే నువ్వు ఏ స్థితికి దిగజారిపోయావు అర్థమవుతావు దౌర్భాగ్యుడా. వెళ్ళు, వెళ్ళు ఇక్కడి నుంచి.
All right.
మీరు చేయగలిగింది ఒక్కటే, నన్ను బయటకు పంపడం. కానీ నేను చాలా చేయగలను. అవేమిటో మీరు త్వరలోనే చూస్తారు, అనుభవిస్తారు.
పోరా వెధవా, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపో. అమ్మా.